తల్లిదండ్రులు కానీ తాతలు కానీ మరణించినప్పుడు భారతదేశంలో వారికి చేయవలసిన విస్తృతమైన క్రతువులు ఉంటాయి. ఒక మనిషి చనిపోయినప్పుడు ఎలాగైనా సరే తన తండ్రి స్వర్గానికి చేరుకోవాలని అతని కొడుకు అనుకున్నాడు. ఆ ఊర్లో స్వర్గానికి టికెట్లు బుక్ చేసే ట్రావెల్ ఏజెంట్లు ఎంతోమంది ఉన్నారు. అతను ఒక ట్రావెల్ ఏజెంట్ దగ్గర నుండి మరొక ట్రావెల్ ఏజెంట్కి వెళ్తూనే ఉన్నాడు. అందరూ టికెట్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు. కానీ ఖచ్చితంగా స్వర్గానికి పంపిస్తామని ఎవరూ చెప్పలేకపోయారు. కానీ తానేమో వాళ్ళ నాన్నగారికి స్వర్గానికి చేర్చే ఖచ్చితమైన టికెట్ కావాలనుకున్నాడు. ఆ రోజున గౌతమ బుద్ధుడు ఆ ఊర్లోనే ఉన్నాడు అన్న విషయం తెలుసుకున్నాడు. ఆత్మజ్ఞానం పొందిన వ్యక్తి ఉంటే భగవంతుడితో ముఖాముఖి మాట్లాడగలిగినట్లే. ఆయనతో గనక రికమెండేషన్ చేయించుకోగలిగితే మీ నాన్నగారు సూటిగా స్వర్గానికి వెళ్తారు, గేట్ల దగ్గర కూడా ఎవ్వరూ ఆపరని చెప్పారు. ఇక అతను బుద్ధుడిని వెతుక్కుంటూ వెళ్ళాడు. గౌతముడు ఊరు బయట ఉన్న ఒక పెద్ద సరస్సు ఎదురుగుంటా ఉన్న చెట్టు కింద కూర్చుని ఉన్నాడు. ఇతను వెళ్ళి గౌతముడు కాళ్ల మీద పడి ఆయన కాళ్లను ఒక ముసల్లా పట్టుకుని, మా నాన్నగారు ఎంతో మంచి మనిషి, ఆయన చనిపోయారు, ఆయన ఖచ్చితంగా స్వర్గానికి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను, ఆయన పైకి వెళ్ళాలి, కిందకు కాదు అన్నాడు. గౌతమ్ నోరు తెరిచి సమాధానం చెప్పేలోపే అతను మీరు కాదనకూడదు అన్నాడు. భారతదేశంలో ఒక సాంప్రదాయం ఉంది. అదేంటంటే ఎవరైనా వచ్చి మిమ్మల్ని ఏదైనా కావాలని ప్రాధేయపడితే మీరు కాదనకూడదు, ఎందుకంటే అవతల వ్యక్తి నిస్సహాయంగా ఉన్నాడు, మీరు ఇంక ఒప్పుకోక తప్పదు అన్నాడు. అప్పుడు గౌతముడు, సరే ఇక నేనేం చేయగలను, నువ్వు నాకు ఈ విధంగా ఆంక్ష పెట్టావు కాబట్టి నీకు వీలు కాదని చెప్పలేను. సరే నువ్వు ఒక పని చేయి, నువ్వు ఇంటికి వెళ్ళి ఉదయం 4 గంటలకు నదిలో స్నానం చేసి ఒక మట్టి కుండను తీసుకుని అందులో సగం వరకు రాళ్లతో నింపు, మిగతా సగం వెన్నతో నింపు, దాన్ని ఒక గుడ్డతో కట్టి ఇక్కడ తీసుకురా, నీ తండ్రికి మనం ఏం చేయగలమో చూద్దామన్నాడు. అతను వెళ్ళాడు. తండ్రిని స్వర్గానికి పంపించడానికి చిన్న కుండ అయితే సరిపోతుందా? అతను ఆ ఊర్లో ఉన్న అతిపెద్ద కుండను తీసుకొచ్చాడు. దాన్ని సగం రాళ్లతో నింపి మిగతా సగాన్ని వెన్నతో నింపి గట్టిగా కట్టాడు. ఎంతో బరువుగా ఉన్న ఈ కుండను చాలా కష్టపడి అతను గౌతముడి దగ్గరికి మోసుకుని వచ్చాడు. గౌతముడు అతను చూసి ఇలా అన్నాడు, ఆ చెరువు చుట్టూ 3 సార్లు తిరిగిరా, దీన్నే ప్రదక్షిణం అంటారు, దీని వెనక ఒక శాస్త్రం ఉంది. కానీ ఈ రోజుల్లో ప్రజలు దీన్ని హాస్యాస్పదంగా చేసి అన్నిటి చుట్టూ 3 సార్లు తిరుగుతూ ఉన్నారు. గౌతముడు అతనితో వెళ్ళి ఆ చెరువు చుట్టూరా 3 సార్లు తిరగమన్నాడు. అతను ఈ బరువైన కుండను మోసుకుంటూ చెరువు చుట్టూ 3 సార్లు తిరిగాడు. అతను తిరిగి గౌతముడి దగ్గరికి వచ్చి నిల్చునేసరికి అతని పనం సగం అయిపోయింది. గౌతముడు అతని పరిస్థితిని చూసి ఆ పట్టుదలను గమనించాడు. గౌతముడు అతనితో, నువ్వు నీ ఛాతి వరకు నీళ్ళలోకి వచ్చేలా నీళ్ళలో దిగమని చెప్పాడు. అతను నీళ్లలోకి వెళ్ళాడు. అప్పుడు గౌతముడు మెల్లిగా కుండను నీటిలోకి వదిలేయన్నాడు. కుండ నీటిలో మునిగిపోయింది. గౌతముడు ఒక దుడ్డు కర్ర తీసుకుని అతని వైపు విసిరి అతనితో ఇలా అన్నాడు, ఈ కర్రను తీసుకుని ఇప్పుడు ఒక్క వేడితో లోపల ఉన్న కుండను పగలగొట్టాలి. కుండ నీటి లోపల ఉంది. అతను చాలా అలసిపోయి ఉన్నాడు. ఈ పని చేయడం అతనికి చాలా కష్టమే. కానీ అతని తండ్రి స్వర్గానికి వెళ్తాడు, అందుకని అక్కడి నుంచి సిద్ధమయ్యాడు. ఆ మనిషి అతనికి తెలిసిన దేవుళ్ళందరినీ తలుచుకుని శ్వాస బిగబెట్టాడు. అప్పుడు గౌతముడు, నువ్వు దీన్ని ఒక్క దెబ్బతో పగలగొడితే రాళ్లు పైకి తేలి వెన్న కిందకు పోతుంది, అప్పుడు మీ నాన్నగారు స్వర్గం చేరుకున్నట్లే అన్నాడు. ఒక పెద్ద దెబ్బతో ఆ కుండ పగిలిపోయింది. వెన్న పైకి తేలింది. అపరాధం చేసినట్లుగా అతను చూసి, వెన్న పైకి తేలింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నాడు గౌతముడు. అప్పుడు గౌతముడు, అయితే ఆయన చేరుకోలేదు అన్నాడు. రాళ్లు పైకి తేలాలి కానీ వెన్న పైకి తేలింది. ఆ మనిషి పూర్తిగా నిరుత్సాహంతో నిస్పృహతో ఉన్నాడు. అతను వెనక్కి తిరిగి నడవడం మొదలుపెట్టాడు.
అతను నీళ్ళలోంచి బయటికి రావడం మొదలుపెట్టాడు. అతను బుర్ర పనిచేయడం మొదలుపెట్టింది. అతను గౌతముడి దగ్గరికి వచ్చి, మీరు వెన్న మునిగిపోతుంది, రాళ్ళు పైకి తేల్తాయి అన్నారు. అసలు అది ఎలా సాధ్యం? ఇది ప్రకృతి ధర్మానికి విరుద్ధం కదా. రాళ్ళు మునిగిపోతాయి, వెన్న మాత్రమే తేలుతుంది. మీరు నన్ను మోసం చేశారు అన్నాడు. అప్పుడు గౌతముడు, ఇప్పుడు నీకు ప్రకృతి ధర్మాలు తెలుస్తున్నాయి, ఇక సమస్య ఏముంది? మీ నాన్నగారు వెన్న వంటి వారైతే పైకి వెళతారు, ఒకవేళ ఆయన ఒక రాయి లాంటి వాడైతే కిందకు పోతాడు. ఇందులో నేను చేయగలిగింది ఏముంది? ఇంక నువ్వు చేయగలిగింది ఏముంది? నువ్వు చాలా అలసిపోయావు, ఇంటికి వెళ్ళి పడుకో అన్నాడు.